ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క కృషితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలిసి చేయడానికి ఆ పిలుపునిచ్చినటువంటి డిఎస్పీ గారికి, సిఐ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank.
ఐకమత్యం, సమగ్రత,
సమగ్రత, భద్రతను కాపాడడానికి
భద్రతను కాపాడటానికి
స్వయంగా అంకితమవుతానని,
స్వయంగా అంకితమవుతానని, అంతే గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అంతేగాక గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ యొక్క లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో
లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో.
నేను
ఓకే. స్లో స్లో మధ్యలో సెంటర్లో పద. ఓకే. ఓకే.
కండక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కండక్ట్ చేసినటువంటి ఎస్సే రైటింగ్లో నారాయణ స్కూల్ నుంచి ఫస్ట్ ప్రైజ్ అశ్విత గారండి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లో జన్మించారు. ఆయన బ్యారిస్టర్గా అంటే న్యాయవాదిగా ఉండి మహాత్మా గాంధీ గారి పిలుపుతోటి సత్యాగ్రహంలోకి, దేశ స్వాతంత్ర పోరాటంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో జైలుకెళ్ళి దేశం కోసం చాలా పోరాడి దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా, అంటే ఈ దేశ అంతర్గత రక్షణ చూడాల్సిన బాధ్యతగా ఉన్నటువంటి స్థాయిలో ఉండి, ఇందాక సార్ చెప్పినట్టు నిజాం గవర్నమెంట్ ఈ రాష్ట్ర దాన్ని దేశంలో ఇండియన్ యూనియన్లో కలవకుండా ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలు ఏ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండాలనేటువంటి ఆలోచించే క్రమంలో పోలీస్ సైనిక చర్య ద్వారా, పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం నవాబుని, నిజాం రాష్ట్రాన్ని దేశంలో కలిపి అంతర్గతంగా చేసి ఈ దేశం మొత్తాన్ని ఈ రోజు ఉన్నటువంటి భారతదేశం మట పటం ఈ రోజు ఇలా ఉందంటే దానికి కారణం అప్పటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ధైర్యం, సాహసం, ఆయన రాజకీయ పరిణతితోటి, భవిష్యత్ ఆలోచనలతోటి ఈ దేశాన్ని పునర్నిర్మించడంలో ఆయన పాత్ర మరవలేనిది. ఈ రోజు కూడా మనకు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చినటువంటి వచ్చినటువంటి సమస్యలతో, కాశ్మీర్ సమస్యతో దేశం ఇలా ఇప్పటికీ ఇంకా బాధపడుతూనే ఉంది. ఈ దేశాన్ని ఇలా నిర్మించడంలో చేసినటువంటి ఆయన సేవలను కొనియాడుతూ ఆయన జన్మదినాన్ని జాతీయ ఏకతా దివస్ జాతీయ ఏకతా దివస్ పేరుతోటి ఇంటిగ్రిటీ, యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ అనే మన దేశానికి ఉండాలి అనేది ప్రతి దేశ ప్రజల్లో, యువతలో ఇది మనసులోకి రావాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని జరుగుతుంది. ఇదే సందర్భంలో అక్టోబర్ ఇరవై నుంచి అరవై ఇరవై ముప్పై వరకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. పోలీసులు మొట్టమొదటిసారి చైనాతో జరిగినటువంటి యుద్ధంలో సియాచిన్ గ్లేషియర్ వద్ద నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇరవై ఆరు మంది కానీ పోలీసులు చనిపోతారు. దాన్ని గుర్తుపెట్టుకుని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసులు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని జరుగుతుంది. దాంట్లో భాగంగా వారం రోజులు రకరకాల కార్యక్రమాలు జరుగుతుంటాయి. దాంట్లో ఈ రోజు concluding day, last day. So దాంట్లో భాగంగా టూ కే రన్ చేస్తుంది. దేశాన్ని ప్రేమించాలనే ఉద్దేశంతో, దేశం అంటే దేశం అంటే దేశ భక్తి అంటే ఏంటో కాదు, దేశం అంటే ప్రజలు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నాడు గురజాడ అప్పారావు. సో మనం ఉండేటువంటి మనుషులందరూ మన బాధ్యతతోటి మంచి నిబద్ధతతోటి తోటి ప్రజలను గౌరవిస్తూ, చట్టాలను గౌరవిస్తూ, మన దేశంలో ఉన్నటువంటి మహిళలను గౌరవిస్తూ, చిన్న పెద్ద గౌరవంతో అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రగతి పథంలో నడపాలి అనేటువంటి మెసేజ్ని అందరికీ ఉద్దేశం ఉద్దేశంతో మేమందరం కొన్ని ప్లకార్డ్స్, అంటే ఈ దేశంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానివ్వండి, అలాగే సైబర్ నేరాలు కానివ్వండి, అలాగే రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇలాంటి వాటన్నింటినీ తగ్గించుకోవాలి, ప్రజల్లో అవగాహన పెంచాలన్న ఉద్దేశంతో మేము అందరికీ చెబుతున్నాం. దయచేసి మీరు బైక్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి. మన తోటి కనిపించేటువంటి ఆడపిల్లల్ని మన చెల్లెల్లాగానో లేకపోతే సహోదరిగానో ఆలోచించి ఎలా ఎవరిని మిస్బిహేవ్ చేయటం కానీ అలాంటి చేయొద్దు. అందరినీ సమానంగా అందరినీ గౌరవించేటువంటి మంచి మంచి అలవాటుని, మంచి హృదయాన్ని పొందాలని, అందరినీ కలుపుకొని వెళ్ళాలని, ప్రతి ఒక్కరికి ఉండేటువంటి హక్కుల్ని మనం కాపాడాలని అనే ఉద్దేశంతో ఈ ఒక మెసేజ్ని ప్రజలందరిలోకి పంపించాలన్న ఉద్దేశంతో ఈ యూనిటీ రన్ చేయడం జరుగుతుంది. దీనికి వచ్చేటువంటి యువత, విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you very much.